ఓం నమః శివాయ. ఈరోజు వర్షం బాగా పడుతుంది. మేఘాలు కొండ నిండా కమ్మున్నాయి. చాలా అందంగా. పరిగెత్తా ఉన్నాయి మేఘాలు మాత్రం. కింద ఫుల్గా వాన పడుతుంది. ఇటు వర్షం పడుతుంది. మనకు మాత్రం దారిచ్చింది కోటేశ్వరం వల్ల. మనకు మాత్రం ఒక్కో చినుకు ఒక్కో చినుకు పడుతుంది. గాలి మాత్రం తోలుతుంది లైట్గా. మనం పైకి వెళ్ళిన దాకా ఇట్లాగనే ఉంటుంది వాతావరణం. ఈ దారి బట్టికి పక్కన పడతానే ఉంటుంది వాన, వర్షం. పెద్ద గుడి కాడి నుంచి బయలుదేరిన కాడి నుంచి, పుట్ట దగ్గర నుంచి బయలుదేరిన కాడి నుంచి ఇట్లానే ఉంటుంది. రైన్ కోట్లు వేసుకొని వచ్చాము. ఈ బరువు అనిపిస్తుంది ఎక్కువ.